హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం అండి. నిన్న సాటర్డే రోజు మధ్యాహ్నం భోజనం, సారీ మార్నింగ్ 8 o'clock అట్లా బయలుదేరిపోయాను అనమాట. బయలుదేరిపోయి అవంతి వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఎందుకంటే అక్కడ ఫుల్గా పిల్లలందరూ బట్టలు వేసుకున్న బట్టలన్నీ మాసిపోయేవి. దీని దగ్గర ఉతికేసేసి ఇక్కడే ఐరన్ ఒక గంటలో ఇచ్చేస్తారు ఇస్తే. సో అందుకని చెప్పేసి వచ్చేసాను, వైజాగ్ వచ్చేసాను. వైజాగ్ రాగానే ఏం చేసామంటే మధ్యాహ్నం ఫుల్గా పాపం అది కూడా రాజమండ్రి వెళ్ళిందని చెప్పాను కదా, అది మేము వస్తున్నామని వచ్చేసింది. రాగానే పాపం 3 రకాల వంటలు చేసి పెట్టేసింది. శుభ్రంగా తినేసి నిన్నటి నుంచి వాషింగ్ మిషన్ నడుస్తూనే ఉంది, స్టిల్ కూడా నడుస్తుంది. ఇవన్నీ మా బట్టలే మొత్తం ఆరేసేసాను. సో తను నిన్న కొంచెం బతికిచ్చా ఊర్లో విశేషాలు అవి ఇవి మాట్లాడుకొని. ఒక్కరోజు ఇంట్లో పని చేయకపోతే ఇల్లు ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. కమ్.
కేజీ
మా ఇంటి పరిస్థితి ఇప్పుడు ఏం చేస్తానంటే ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటామో అది నేను కలిసి ఎలా క్లీన్ చేసుకుంటాం అనేది మీకు వీడియో చేసి చెప్తాను.
పంప్కిన్ మూడు మూడు you want మూడు ముక్కలు
ప్రజెంట్ పెద్దోడికి కూరగాయల మార్కెట్కి పంపిస్తుంది అనమాట.
కేజీ
ఈ 1 వీక్ వాడు కాలేజ్కి వెళ్తాడు కదా, ఎవరు పండుగాడు, వాడి కోసం పెద్దోడికి చెప్తుంది ఏమేమి తీసుకురావాలని చెప్పి.
టమాటోలు రేటు చూసి రౌండ్ ఫిగర్ చేసి అంటే ఏదో రూపాయలు ఉంటే 50 రూపాయలు తెచ్చి అలాగే
ఇది ఒక్కరోజు ఒక్క పూట కనుక బద్దకిస్తే వంటగది పరిస్థితి ఇలా ఉందన్నమాట. సో దీన్ని ఎంత చిటికలు అంటే మీకు చిటికలో చూపిస్తాను కానీ చిటికలో చేయలేము, చిటికలో అయితే చేయలేము. సో ఇద్దరం కలిసి ఎలా పని చేసుకుంటాం, ఏమేమి మాట్లాడుకుంటాం అని చెప్పేసి చూపిస్తాను.
మా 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 ఎంబీబీఏ ఎంబీబీఏ
ఆపి హాయ్ సార్,
ఇక్కడికైనా పర్లేదు, ఇక్కడికైనా పర్లేదు,
ఎక్కడికి వెళ్ళిపోతాను?
రండి, మేము ఎలా పని చేస్తామో ఏమిటో చూసుకుందరు.
తెలుసు నాన్న, మీరు జాబ్ చేసేవాళ్ళు, మీకు తొందరగా కలిసి రావాలి. టైము తీసేస్తున్నావా? ఇది ఎలా
అన్ని గదుల కన్నా మన లేడీస్కి వంటగది ఒక్కటి నీట్గా అయిపోతే మిగతా పనులన్నీ చేసేసినట్టే. యాక్చువల్లీ పొద్దున పల్లీ చట్నీ ఉన్న ఇడ్లీ చేస్తానంది, అవసరం లేదే ఈరోజు చాలా పని ఉంది కదా బయట నుంచి తెప్పించేసుకుందాం అని చెప్పి అన్నాను. సో పిల్లలు బయటకు వెళ్ళారు కాబట్టి బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చేస్తున్నారు. మా కోసం కందిపొడి, నువ్వుల పొడి, టమాటా పచ్చడి, కొంచెం ఒక 4 మామిడికాయ ముక్కలు తీసుకొని మాగాయ ఆవకాయ పెట్టిందనమాట. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతాయి.
మీకు ఎవరైనా ఫ్రెండ్ ఉన్నారా ఇట్లాగా పచ్చళ్ళే కానీ లేకపోతే ఇంకేమైనా కానీ, నా ఫ్రెండ్కి ఇది అవసరం, నా ఫ్రెండ్కి ఇది రాదు, నేను ఒక్కరితోనే చేయగలను అని అలా పార్సిల్ కట్టేటోళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే మీ బెస్ట్ ఫ్రెండ్ పేరు కూడా కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. నైట్ పూరి చేసింది. నైట్ పాపం పూరి కర్రీ చేసింది. పూరి కర్రీ మొత్తం తినేసి పూరీలు ఉంచుతాం అనమాట. దానికి వంటగది ఓన్లీ ఇది కుకింగ్కే, గిన్నెలు తోముకోవటానికి బయట పెట్టించుకుంది. ఎందుకంటే ఇది మోడర్న్ కిచెన్ చేయించుకుంది కదా, ఇది బోల్డ్ రేటు. కాకపోతే ఎప్పుడు వాడు ఇక్కడ గిన్నెలు ఏమి తోమదు, తోమినా అంత సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. ఇది స్టైల్ కోసం మాత్రంకే. ఆల్రెడీ మీకు చాలా మందికి కూడా నేను చూపించాను ఇది ఎట్లా వాడతారో అని. ఎంతమంది ఇంట్లో ఇది ఉందో కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
గజ్జల చప్పుడు విన్నాడా ఎక్కడికి
ఎక్కడికి వెళ్ళావా? అక్కడ ఆ పాటలు వింటే మళ్ళీ ఇది పడిపోతుంది, ఏమంటారు?
అంటే నాకు తెలియదు కదా నువ్వు వీడియో తీస్తున్నావని.
ఓ షట్,
నేను వచ్చాను. సో ఏంటి సంగతులు?
ఏం లేదు సంగతులు, అవన్నీ క్లియర్ చేస్తాం అనుకో దగ్గరికి వెళ్ళిపోతా.
చేసి
అసలే ఇన్స్టాలో కూడా ఎంత చండాలంగా పెట్టుకుంటారు నా బెస్టీని, బెస్టీ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందని వీడియో కూడా తీసాను.
అంత లేదు, ఎప్పుడు నీట్గానే ఉంటుంది. ఇది వచ్చాక చండాలం అవుతుంది.
అవును,
మొత్తం అంతా చండాలం. నేను ఎప్పుడు నీట్గా పెట్టుకుంటాను.
అదిగో విన్నారా? నేను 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 రావటం, నేను రావటం
నువ్వే నువ్వు వీడియో కోసం తీసేసి నన్ను బ్యాడ్ చేయకు, అర్థమైందా?
బ్యాడే ఉంది దీంట్లో.
బ్యాడే, ఎందుకంటే నాకు ఇచ్చిన వేరు. ఎంత చండాలంగా ఎప్పుడు ఉండదు, మొత్తం నాశనం అయిపోయిన తర్వాత అప్పుడు క్లీనింగ్.
చూసా చూసా అది ఎలా మాట్లాడుతుందో నా గురించి, మీరు నమ్మొద్దు.
నాకు ఇది నచ్చదు. అవును, నేను ఇలాగే మాట్లాడతాను, నేను ఇలాగే మాట్లాడతాను.
అక్కడ ఉన్న నా గిన్నెలన్నీ అటు పక్క తీసి పెట్టి
ఎల్ల ఎల్ల ఎల్ల. అబ్బా,
వద్దు, ఎందుకు ఏదో ఒకటి బాగా లడలడ కాదు. ఈ రైస్ ఇవన్నీ తీసేనాక నానబెట్టేస్తా.
తీసే తీసే తీసే.
ఈ పూరీలు బొబ్బట్టుగాడు ఏమైనా తింటాడా?
వాడు తినేసాడు, మరి తిండు.
చూడు ఎంత కష్టపడి చేసిన విలువ ఉండదు. నీ అమ్మ నువ్వే సీక్రెట్ చెప్తున్నావు అనుకున్నానే.
మీరు ఇలాగే నెయ్యి చేసుకుంటారా మేగడ దాచుకుని? అందులో పడిపోయిందా?
లేదు పడలేదు, లేవే బాబు. ఏదో అడుగుతున్నావు, అడుగు వాళ్ళు.
మేగడ దాచుకుని నెయ్యి చేసుకుంటారా అంటున్నాను.
చేసుకుంటే కింద కామెంట్ పెట్టండి.
అది మీరు కూడా నాలాగే మేగడ దాచుకుని నెయ్యి చేసుకుంటే కామెంట్ పెట్టండి. ఎలా చేస్తారో చెప్పండి. అది ఆ మంచి స్మెల్ రావడానికి మీరు ఏం వేస్తారు చివర్లో? తమలపాక, పసుప ఏదో ఉంటుంది. ఇదిగో నీవు రెండే మిగిలినవి నీ బాక్సులు పట్టుకెళ్ళిపో.
డైనింగ్ టేబుల్ మీద పెట్టా.
పెట్టి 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 నాకు ఇలాగా చండాలం నచ్చదు ఇలాగా.
అవునవును.
ఉంటాను, తీసేయి వెంటనే.
కాదు, ఈ పూతరేకులు నీవా నావా?
పాప ఉన్నవన్నీ తినేసారే, నేను ఉంచుకున్నవి కూడా తినేసారు, ఇంక నన్ను కూడా తినే దరిద్రం వదిలిపోద్ది.
పావే.
ఎందుకు ఇది?
టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టవా?
అది పండుదైనా అక్కడ పెట్టాను.
ఓకే షిట్.
పోతున్నాను నాన్న బాబు, నా బంగారు తండ్రి అమ్మ నువ్వు, నాకు తెలుసు ఆకలేస్తుంది నీకు.
ఆడికి లేట్ అయ్యిందా ఏంటి ఈరోజు?
లేదు లేదు, టైంలోనే ఉన్నాడు. నేను నువ్వు చచ్చిపోయినా ఆడికి లేట్ చేయను కదా పాప, నిన్నైనా చంపేస్తాను కానీ.
నన్ను ఎలాగ చంపుతారు. నిన్న ఒక ఫ్యామిలీతో ఒక రీల్ పెట్టాను, అదే మా చెల్లి వాళ్ళతో పెట్టి ఏదో అన్నాను కదా, ఏమని సరదాగా నేను ఈ ఇంట్లో పని చేస్తాను చెప్పి అన్నాను కదా, దానికి ఇంకా నిజంగా కన్నవోరిని పనోళ్ళు అంటావా, పనిళ్ళు అంటావా, కన్నవోరింత కన్నవోరంతా కామెంట్లు. నేనేమైనా మీతో సరదాగా ఉంటా, నేను సరదాగా చెప్పాను. నిజంగానే నేను కన్నవారి గురించి అలా మాట్లాడిన దాన్ని అయితే అక్కడికి ఎందుకు వెళ్తాను? చెల్లిని ముష్టి అంటావా, నేను అంతకన్నా ఘోరంగా తిడతాను. నేను ఉన్నది ఉన్నట్టు లైవ్ దీంట్లో మాట్లాడతాను కాబట్టి అట్లా చెప్పాను. నా చెల్లికి లేని బాధ మీకు ఎందుకండి? మీ చెల్లెళ్ళు అయితే నిజంగా మీరు నాకు ఉదాహరణగా చెప్పటాలు, నాకు సలహాలు ఇవ్వటాలు కాదు, నిజంగా మీ అక్క చెల్లెలు అంతకన్నా బాగా చూసుకోండి. కొంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెలు పట్టించుకోవడమే మానేస్తారు. మేము ఇంకా సొంత వాళ్ళం కాదు, పెద్దనాన్న చిన్నాన్న పిల్లలమైన ఇంకా అంత కలిసి ఉంటాం. ప్రతిదానికి నెగిటివ్ ఎందుకు ఎతుకుతారు నాకు ఇప్పటికీ అర్థం కాదు. అసలు ఎతకవలసిన పని ఏముంది? అబ్బా వాళ్ళు ఎంత బాగున్నారో చూడు అనుకోవాలి. ఒక ఆమె అయితే పాప ఎంత పెట్టిందే మెసేజ్, కన్నవారిల్లు పతివ్రత అదేంటిది పతివ్రత
పతివ్రత
వినవే, కన్నవారిల్లు పవిత్రమైన ఇల్లు, కన్నవారిని అనకూడదు. నేను ఎవరిని అన్ను, నేను వాళ్ళు చాలా బాగా చూసుకుంటాను. మీరు ఫస్ట్ చూసుకుంటున్నారు లేదో ముందు ఆలోచించండి. ఇంకొకరు పెట్టాడే, ఏమని పెట్టాడు తెలుసా? పారిపోయి పెళ్లి చేసుకున్నావని ఎంత గర్వంగా చెప్పుకుంటున్నావు. లేదు, మా అమ్మ బాబులు చూసిన పెళ్లి చేసుకున్నాను, అబద్ధం చెప్పాను నీకు, ఓకేనా?
ఇప్పుడు ఎందుకు అవన్నీ?
కాదు, వాళ్ళ కామెంట్స్ కాదు. ఇప్పుడు లేచిపోయానా పారిపోయానా, ఒకే మొగుడుతో ఉన్నాను, ఒక సంసారం చక్కగా చేసుకుంటున్నాను.
బాగుంది. ఒసేయ్, ఒసేయ్, ఏంటి ఆ మాటలు? ఒకే మొగుడుతో ఉన్నానని.
అవునే, లేకపోతే ఏదో వెతుకుతుంటారు. అయ్యే ఈమె చూడు వాళ్ళ అక్క చెల్లితో ఎంత సరదాగా ఉంటుంది, వాళ్ళ అమ్మతో వాళ్ళ పిన్ని వాళ్ళ మరదలతో ఎంత బాగుంది అనుకోవాలి సరదాగా. మీరు కూడా.
పోనీ ఓ పని చేద్దాం, ఈ రోజు నుండి నేను హృదయాన్ని గారు అంటాను, నువ్వు అవంతి గారు అను.
అవంతి, ఏ అవంతి గారు బాగున్నారా?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
నేను చాలా బాగున్నాను అవంతి గారు.
Very good, very good. వెళ్ళి పని చూసుకోండి. ఏ అది ఉన్నాయి పారికు.
ఎలా మాట్లాడతారంటే అందరూ కాదులే. నిన్న చాలా అంటే చాలా కోపం వచ్చింది, ఆన్సర్ ఇవ్వాలనిపించలేదు కింద కామెంట్. ఏహే వాపుకుంటే వాపుకుంటారులే నాకెందుకు అని చెప్పేసి ఊరుకున్నా.
మేము కొనుక్కున్నాం ఇండస్ వ్యాలీ, ప్రమోషన్కి వచ్చినాం కాదు. ఇప్పుడు వెదవాలి ఎవరింట్లో ఇండస్ వ్యాలీ చూసిన ప్రమోషన్లు బాబా.
అవును,
కష్టపడి కొనుక్కున్న దానికి విలువ లేకుండా పోయింది.
ఇప్పుడు ఒక మంచి వీడియో చూశాను, భలే బాగుంది. అది ఎలా వస్తాయో పాప ఐడియాలు భలేగా, అంటే వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉంటారు ఏమిటో కానీ భలేగా వస్తాయి.
ఏంటది? ఏంటా వీడియో?
హస్బెండ్ వస్తాడు ఆఫీస్ నుంచి, హస్బెండ్ వచ్చి వంటగది వైపు చూస్తాడు.
యా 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 యా, నేను చూశాను చాలా.
చాలా బాగుంది కదా. ఒకప్పుడు పాప ఎప్పుడైనా ఎవ్వరు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళు, తెలియని వాళ్ళ ఇంటికి వెళ్ళు, పసుపు కుంకుమ ఇవ్వకుండా ఎవ్వరు పంపించేవారు కాదు పాప.
అవును
అలాంటిది ఇప్పుడు మరి ఏంటో ఊర్లో ఉన్న వాళ్ళు కూడా కనీసం పిలిచి పసుపు, నాకు బాగా గుర్తు, నాకు తెలిసి అందరు ఇచ్చేవారు.
అవును,
కనీసం వెళ్ళిపోతుంది ఊరు ఆడపిల్ల అని చెప్పి పిలిచి పసుపు కుంకుమ ఇవ్వడం మర్చిపోయారే.
పూర్తిగా మానేశారు, మరి అన్యాయంగా తయారయ్యారు.
మనం ఇంటికి వస్తే ఊరికి ఆరాట పడిపోతాం.
ఎవ్వరొచ్చినా ఓ తెగ ఆరాట పడిపోయి ఏంటి కనీసం ఒక జాకెట్ ముక్క అస్సలు
ఆరాట పడిపోతాం. ఏం చెయ్యాలి, ఏం పెట్టాలి? అబ్బబ్బబ్బబ్బ, అస్సలు లేదు.
పోనీ ఎవరు లేనోలా.
మనకి ఫస్టే కాదు, మనకు ఫస్టే టెన్షన్ వచ్చేస్తుంది.
ఆ!
అర్థమైందా? ఏం పెట్టాలి, ఏం పెట్టాలి, ఏం పెట్టాలని.
మనం కట్టుకున్నా కట్టుకోకపోయినా ఈ వాళ్ళకి పెట్టే చీరలు ఉంటాయి కదా, ఆ చీరలైనా చేతిలో పెట్టేవారే బాబు.
ఉమ్, అవును. అసలు పెట్టడానికని వేరే చీరలు తీసి ఇంట్లో ఉంచుకునేవాళ్ళు.
అది కరెక్ట్, అది కరెక్ట్.
ఉమ్.
అంటే ఇప్పుడు అందరూ పల్లెటూరోళ్ళైనా
కాదు, ఇప్పుడు ఏం జరుగుతుంది తెలుసా?
ఆ,
ఎవరు కట్టట్లేదు కట్టట్లేదు, ఆ మా ఇది నువ్వెందుకు తింటావులే అని డైలాగ్ ఉంటుంది చూడు.
ఆ, ఆ.
అలాగా మేము ఇచ్చిన చీరలు నువ్వేం కట్టుకుంటావులే అన్నట్టు వదిలేశారు. అసలు ట్రెడిషనే తీసేశారు పూర్తిగా.
అది తప్పు అసలు, చాలా తప్పు.
కానీ అన్యాయం. నాకు ఇప్పుడు అర్థమైంది అంటే మనమే సస్తామని.
ఆ! ప్రతిదానికి మనమే పారిపోతుంటాం పాప.
అంతే.
ప్రతి ఒక్కరికి అమ్మో చీర పెట్టాలి, చీర పెట్టాలి, చీర పెట్టాలి అని.
ఉమ్. ఇది ఎక్కడ పెడదాం?
ఏమేమి టిఫిన్స్ అంట?
ఓళ్ళు పోండు. దానికి క్లాత్ ఉండాలి, టిష్యూ లాభం లేదు.
ఆ, టిఫిన్స్ ఏం కావాలి?
ఆ! ఏంటో
టిఫిన్లు టిఫిన్లు.
టిఫిన్ ఏం కావాలని అడుగుతున్నాడు.
టిఫినా? నాకు పూరి అక్కడ చూడమను, పూరి బాగుంటే పూరి తీసుకోమను. 2 ఇడ్లీ 2 పూరి.
చాలు బాలు, అందులోనే నేను ఆ ముక్క. నాకు స్పెషల్గా అవసరం లేదు. అవును, ఏమి ఇవ్వడానికి చచ్చిపోతానంటే చెప్పు.
ఆ! ఏం లేదు పాప. ఆ! చచ్చిపోతాను పాప నేను.
ఆ, ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ఇడ్లీ, సన్నీ.
నాకు స్పెషల్గా అవసరం లేదు, నాకెందుకు నా బతుకు.
ఆహా, ఓ.
సన్నీకేమో పూరి. ఇంకా ఏముందన్న? ఇంకా ఏంటన్నా?
మనం వీడియో ఆన్ చేసి పెట్టాం. నువ్వు డబడబడమని వాగి.
అది ముందు చెప్పాలి, ముందు చూపితే అడిగాను కాబట్టి సరిపోయింది.
ఉమ్.
ఇంక నీ పండగ ఎలాగైంది?
నా పండగ
ఇన్ని అడిగితే నేను అది అడగలేదు.
నా పండగ బాగానే అయింది బాబా, ఏ గొడవ గందరి ఏం లేకుండా.
ఏం తెచ్చావు అసలు? పెట్లు అదేదో పెద్ద దీనిలాగే దాచేస్తావు పాప ఆ బ్యాగులు.
పాప పాప అరిసెలు చేశారు, నువ్వు తినవు నేను తిన్ను. జంతికలు చేశారు, నువ్వు తిన్ను నేను తిన్ను.
అవంతి గారు, అవంతి గారు, ఇది గుమ్మడికాయ ఫుల్ ఉందంట, తీసేసుకోవాలా?
ఆ,
గుమ్మడికాయ పెద్దది ఉందంట.
తీసేసుకోమను బాలు, తీసుకోమను.
తీసేసుకోండి.
ఉమ్.
ఏంటి అరిసెల్ని చాలా విచిత్రంగా తయారు చేస్తున్నారే.
ఈ మధ్య అది కూడా మారిపోయింది పాప. అరిసెలు ఎంత మెత్తగా ఎంత బాగుండేవి, కటకట కటకటలాడుతూ చేస్తున్నారు. అదే
అరిసెల మాట పక్కన పెట్టు, నీకు అసలు విషయం. మొన్న పెద్దమ్మ చేస్తుంది, ఎందుకే అన్ని చేస్తున్నావు ఎవరు తినరు అంటే పంచడానికమ్మా అంది. అంటే ఓన్లీ ఎవరైనా వస్తే రెండు రెండు వేస్తారు కదా వాటి కోసమే, కానీ ఇంట్లో పిల్లలు కూడా అరిసెలు ముట్టుకోవట్లేదు.
గులాబీలు చేశారే.
చేశారు పాప, కానీ మనకి వచ్చే అంత చేయలేదు. అంటే ఇప్పుడు నేను ఎలా అడుగుతానే, వాళ్ళు ఇవ్వాలి, అమ్మ రెండు గులాబీ పువ్వులు తీసుకెళ్తావా, అరిసెలు తీసుకెళ్తావా, నేను తీసుకెళ్తానో లేదో పక్కన పెట్టు, వాళ్ళకు ఉండాలి. నేను you know rich people, నేను అసలు అడగను.
మనకు ఆ టెన్షనే లేదు. ఏదో కానీ అయిపోయింది పండుగ.
ఆ గుడ్డ, దాని గుడ్డ అయితే తుడుచు.
ఎందుకు చీరలు ఇవి పుట్టింట్లు సారీ
చాలా ఇచ్చారు పాప, నీకు ఏ చీర కావాలంటే ఆ చీర. దాని గుడ్డ ఇది
అవతల ఎక్కడ ఉంటుంది. నన్ను నిలబెట్టి ఇక్కడ నిలబెట్టి గొడ్డేది గొడ్డేది అంటే ఎక్కడ ఉండితాను?
నీ
నాకు చిరాకు ఇలాంటి మాటలు.
ఆవాలి పాప. 1, 2. అలా అయ్యిందే పాప.
కానీ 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 కానీ
కాకపోతే ఇంకేమిటి చేయగలవా నువ్వు, నేనేం చేసేది ఉందా?
ఏం చేయలేము, జస్ట్ యాక్సెప్ట్.